హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ తునికో విజయవాడనేమో ఎక్కడికో సభకి ఎక్కడికో వెళ్తే చాలా, అతడు ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ ఉన్న నాయకుడు, ప్రజల ఓట్లతో ఓడిపోలేదు, ట్యాంపరింగ్తో ఓడిపోయాడు. కాబట్టి అతడి అత్యంత ఆదరణ ఉన్న నాయకుడు కాబట్టి అతడి చుట్టూ జనం చాలా మూగుతారు. అలా వచ్చిన వాళ్ళల్లో ఒక చిన్ని పాప, ఆ అమ్మాయి వీడియో, ఆమె ఏడుస్తూ మామ జగన్ మామ అందో జగన్ అన్నదో మరి ఆమె అతడి దగ్గరికి తీసుకొని ఆమె నుదుట వాత్సల్య చిహ్నంగా ముద్దు పెట్టి ఆ పిల్లని కొంచెం ఆ బిడ్డని లాలిస్తే ఆ తర్వాత ఆ బిడ్డ ఏదో జగన్ మామ అంటే నాకు ఇష్టం అని స్టేట్మెంట్ ఇచ్చిందంట. అది వైరల్ అవుతోంది. దాన్ని చంబా ఇతడు మాజీ ముఖ్యమంత్రి జగన్కి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యర్థే కదా, కాబట్టి ఆ వర్గం వాళ్ళు భయంకరంగా ట్రోల్ చేస్తూ ఇది స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్ అన్నాడట. నిజానికి స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ ఇప్పుడు మొదలవలేదండి. చంబా ఎవ్వడికైతే వెన్నుపోటు పొడిచాడో ఆ పిల్లనిచ్చిన మామ అతడు ఎన్టీఆర్ అప్పుడే మొదలయ్యాయి. పిల్లల్ని ఎత్తుకోవడాలు, స్నానం చేయించడాలు, ఇలాంటి స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్. కాబట్టి వాళ్ళకన్నీ అలాగే కనిపిస్తాయి, కామెర్ల కంటికి అలాగే కనిపిస్తాయి కదా. సరే పో స్క్రిప్టెడ్ అనుకుందాం, మీరు కూడా తెచ్చుకోండి బుల్లిరాజుల్ని తీసుకొచ్చి బూతులతో మీ ప్రజాదరణ చూపించుకుంటే ఓ ఇంతకంటే ఎక్కువ వైరల్ అవుతుంది. అసలు ఏది వైరల్ అయినా మీరు ఓర్చుకోలేరు కదా. అదిగో ఆ పిల్ల గీతాంజలి, తనకి ఇల్లు శాంక్షన్ అయిందని కళ్ళు మెరుస్తూ మొహం ఆనందంతో వెలుగుతూ ఆ పిల్ల చెప్పుకుంటే ఎంత ట్రోల్ చేసి ఎంత వేటాడి చివరికి రైలు పట్టాల మీద పడింది ఆ పిల్ల, ప్రాణాలు పోగొట్టుకుంది. ఇదిగో ఈ పసిబిడ్డను కూడా చేయండి ట్రోలింగ్, ఏం పోయింది, మీ చేతిలో అస్త్రమే కదా. ఆ బిడ్డ కళ్ళల్లో ఉన్న వెలుగు కూడా నశించేదాకా ఆ తండ్రి మురిసి మొక్క చెక్కలవుతున్నాడు. వాళ్ళు ఏడ్చేదాకా చేయండి ఏదో ఒకటి. డిజాస్టర్స్ చేయడమే కదా మీకొచ్చు, దారుణాలు చేయడమే మీకొచ్చు, కారుణ్యాలు మీకు రావు అన్నారు కదా. సిద్ధం సభలకి గ్రీన్ మ్యాట్లు, ఐప్యాక్లో ఐప్యాడ్లో ఏదో కంపెనీతో ఈ గ్రాఫిక్స్ సృష్టించడాలని. ఇప్పుడు అవేవీ లేవు. ఎందుకంటే అప్పుడన్నా అయితే ఎన్నికల్లో గెలుపు కోసం, నిజానికి పిచ్చివాడు గెలుపు కోసం ట్యాంపర్ చేయాలి కానీ ఈ సిద్ధం గ్రీన్ మ్యాట్లు చేస్తే ఏమొస్తుంది? కానీ అది అబద్ధం. గ్రీన్ మ్యాట్లు అప్పుడు వేసింది అబద్ధమే. అదే అయితే మరి ఇప్పుడు అసలు ఏవీ లేవు కదా, వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎన్నికలు లేవు, గెలుపు అన్నది ఇప్పుడెప్పుడే కాదు, 4.5 ఏళ్ల తర్వాత. అప్పుడైనా ట్యాంపరే కాబట్టి గెలిచే అవకాశం లేదు. కాకపోతే జగన్ కలలు కంటూ ఉండొచ్చు, పగటి కలలు, గెలుస్తానని. ఏమో జన చైతన్యం, ప్రజా చైతన్యం అంత లెవెల్కి వస్తే గెలవచ్చు కూడా. ఎందుకంటే నిన్న పోలీసులు అడ్డుకోపోతే ఆ ఆ ర్యాలీని జనం అడ్డం కొట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత శాశ్వతంగా ట్యాంపర్ గెలుపు చంబా, తాము శాశ్వతంగా చంబా కోసం పనిచేయడం అన్నది ఉండదు. జనం తిరగబడితే ఈ మొత్తం కుప్పగూలిపోతాయి. ఏ ఫ్రెంచ్ విప్లవం అప్పుడు ఆ రాజరిక వ్యవస్థ చాలా బలమైంది. ఇంతకంటే కొన్ని వందల సంవత్సరాలుగా కులీనులు, అలాగే రాజకులస్తులు, అంత బలమైన వ్యవస్థ. పోపులందరూ వాళ్ళ వైపే. అప్పట్లో చాలామంది పోపులు ఉండేవారు. నమ్మకాల రీత్యా కూడా జనాన్ని బానిసల్ని చేస్తే యంత్రాలు, గిలెటిన్ యంత్రాలతో కులీనులని, రాజరిక వంశజుల్ని నరికి పారేసిన రక్త చరిత్ర యూరోప్ది. అలాంటి రక్త చరిత్ర భారత్లో లేకపోవచ్చు, కానీ ప్రజా చైతన్యం వెల్లువెత్తితే అంతటి బ్రిటిష్ వాడే తోక ముడిచి జెండా దించి చంకలో పెట్టుకుని పారిపోయాడు వాడి బ్రిటన్కి. చంబా ఎంత ఆఫ్టర్ ఆల్. కాబట్టి ఒకవేళ ఈ ప్రజా చైతన్యం ఇలాగే ఉంటే 2-3 ఏళ్లలో చంబా ఖేల్ ఖతం అని ఉన్నతాధికారులకి వాస్తవిక స్పృహ కలిగితే, చట్టాలకి అతీతంగా సహకరించడం మానేస్తే ఏమిటి చంబాగతి? కాచుకో చంబా, రానున్న భవిష్యత్తు ఇదే. దీనికి మరో కోణం నేను మరో వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ట్రోల్ చేస్తే దడుచుకుండే స్థితికి, కేసులు పెడితే దడుచుకుండే స్థితికి క్రమంగా సామాన్యుడు దాటేస్తే అప్పుడు సామాన్య కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో ఉన్న వైసీపీ ఇంకా బలపడుతుంది. కాచుకో చంబా, చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు పోలీసుల్ని నివారించారు కాబట్టి భయం దాటుతున్నారన్నది స్పష్టమవుతుంది కదా. చూద్దాం. చంబా ఇందుకోసమే కదా 7 నెలల్లో లేదా 8 నెలల్లో 1,40,000 కోట్లు అప్పులు, ఒక ప్రక్కేమో పథకాలన్నీ తుస్తులు తూచులు. మరి అంత డబ్బు ఎందుకు సమీకరిస్తున్నాడు, ఎక్కడ దాస్తున్నాడు? నెక్స్ట్ మళ్ళీ ట్యాంపరింగ్ అని. చంబా, నువ్వు కూడా పగటి కలలు కనకు. ఒక్కసారి ఆ డోర్ ఓపెన్ చేసింది ఎందుకు అంటే ఇదిగో ఇంతగా వ్యవస్థ వైఫల్యం ఎక్స్పోజ్ అయ్యేందుకే. ఈ ఎక్స్పోజ్ చూసైనా జనంలో సత్యం తాలూకు రజం పెరుగుతుంది. ఇదే మా స్ట్రాటజీ కూడా. కాచుకో, ఇంకో వీడియో చేస్తానండి సమగ్రత కోసం.
Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. Thank you for watching.